మనలో చాలామంది షాపింగ్ మాల్కి ఒక విషయం గురించి, ఒక వస్తువు గురించి వెళ్ళి ఎన్నో వేల డబ్బులు పెట్టి ఎన్నో వస్తువులు కొంటూ ఉంటాం. మనలో చాలామంది చెప్పేదొకటి, చేసేదొకటి. కానీ నేనైతే ఏమనిపిస్తుందో అదే చేయాలనిపిస్తుంది నాకు, అదే చెప్పాలనిపిస్తుంది. మనం చిన్న చిన్న వ్యాపారస్తులను, రైతులను చాలా సపోర్ట్ చేస్తాము అని ఎన్నోసార్లు మనం చెప్తూ ఉంటాం, కొటేషన్స్ షేర్ చేస్తూ ఉంటాం. బట్ మనం ఎక్కువగా వెళ్ళేది పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్కి వెళ్ళి మన ఇంట్లో కావాల్సినవి కొనుక్కుంటూ ఉంటాం. దానివల్ల చిన్న చిన్న
రెండు ఇమ్మంటారా?
రెండు ఇవ్వండి, పట్టుకెళ్ళి చూస్తాను నేను.
వ్యాపారులు చాలా ఇబ్బంది పడుతున్నారు ఈ రోజుల్లో అయితే.
నేలకి అంటుకుంటుందో లేదో.
ఇది అంటుకుంటుందండి, ఇక్కడ సాఫ్ట్గా ఉంది కదా, ఇది అంటుకుంటుందండి.
ఇంకోటి ఇవ్వండి.
ఇలా
కలర్స్ బాగానే ఉన్నాయి, అది కూడా ఇవ్వండి మూడు.
ఇవి ఏమైనా కావాలండి? బ్రష్లు వేసుకున్నవి కానీ సోప్ పెట్టుకున్నవి
ఉన్నాయండి, అదే చూస్తున్నాను నేను. డిమార్ట్లో తెచ్చుకుంటాను కావాలని, మీకులాంటి వాళ్ళ దగ్గర కొనాలని నేను చేట కొనలేదండి.
తెచ్చుకుంటారా? అయి అవునండి. డీమార్ట్లోను దళసరిగా ఉంటాయండి చాట్లు, కాకపోతే కొద్ది పైకి ఉంటాయండి అవి.
క్వాలిటీ ఉంటాయి, కాస్ట్లీ ఉంటాయి, కానీ మీకులాంటి వాళ్ళకి హెల్ప్ చేయాలని నేను చేట కూడా కొనలేదండి.
క్వాలిటీ బ్రాండెడ్ ఉంటాయండి. అవును.
కోటీశ్వర్లకే మన సపోర్ట్ అన్నట్టు ఉంటుంది మన పనులు. ఎందుకంటే ఇంట్లోనే కూర్చొని ఆన్లైన్లో ప్రతి వస్తువుని ఆర్డర్ చేసుకుంటున్నాము. ఈ రోజుల్లో చిన్న వ్యాపారులు అనేది దివాళా తీస్తున్నారు. ఏం చూస్తున్నారు కదా, ప్రొద్దుటి నుంచి సాయంత్రం వరకు తిరిగితే వెయ్యి రూపాయలు పెట్రోల్ అవుతుంది, కానీ వెయ్యి రూపాయలు లాభం అయితే నాకు రావటం లేదు అని ఆయన అనడం చాలా బాధగా అనిపించింది. నేనేమి సమాజ సేవకురాలను కాదు, కానీ మన ఇంట్లో ఎప్పుడైనా ఏదైనా ఒక వస్తువు కొనాల్సి వస్తే అలాంటి ఒక్క వస్తువైనా చిన్న వస్తువైనా చిన్న వ్యాపారుల దగ్గర కొంటే ఎంతో కొంత వారికి సాయం చేసినట్లు అనిపిస్తుంది. మనం వారిని సపోర్ట్ చేస్తున్నాము, రైతులను సపోర్ట్ చేస్తున్నాము. రైతులు వెన్నుముక, చిన్న వ్యాపారులు జీవనోపాధి కష్టంగా ఉంటుంది వారికి అని చెప్పుకునే కన్నా వారికి సాయం చేయడంతోనే అసలైన సపోర్ట్ అని నేను అనుకుంటున్నాను. షాపింగ్ మాల్లో చూస్తే ఈ చేట ఖరీదు నూట ఇరవై నుంచి నూట అరవై రూపాయలు ఉంది. కానీ ఇక్కడ ఈ చేట ఖరీదు ఎంతో తెలుసా? కేవలం ఇరవై రూపాయలండి. ఇరవై రూపాయలకి ఇంత అందమైన చేట. మీకు నచ్చిందా ఈ వీడియో?